స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ప్రొద్దుటూరు టౌను గాంధీ రోడ్డు నుండి హోమస్పేటకు వెళ్తాం కదండి మనము. మరి ఆ హోమస్పేటలో హర్ష సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది కదండి, డాక్టర్ నాగేంద్ర గారు వారి హాస్పిటల్కి ఎదురుగా ఒక వీధి ఉందండి. ఆ వీధిలో మరి హాస్పిటల్స్కు ఉపయోగపడే విధంగా నూతనంగా నిర్మిస్తున్న బిల్డింగ్ ఒకటి, పూర్తి కావచ్చినటువంటి ఒక బిల్డింగ్ ఒకటి అమ్మకానికి వచ్చిందండి. మరి ఈ హోమస్పేట చూసారా, మొత్తం పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయండి. ఇక్కడంతా కూడా సర్జికల్ హాస్పిటల్స్ అండి. అంటే ఆపరేషన్ థియేటర్స్ కోసం పెద్ద పెద్ద బిల్డింగ్లు కావాలి కదండి. మరి అలాంటి వారికి మొత్తం ఈ వీధిలోనే ఉన్నారండి. పెద్ద రోడ్ అండి ఇది, అంబులెన్సులు తిరిగే రోడ్డు ఇది. మరి ఇలాంటి వీధిలో 4.25 సెంటులో హాస్పిటల్ ఒకటి నూతనంగా అవసరం పడే హాస్పిటల్ కొరకు ఉపయోగపడే విధంగా ఒక కొత్త బిల్డింగ్ నిర్మిస్తున్నారండి. చూసారా, హర్ష సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి ఎదురుగా ఉన్న వీధిలో తూర్పు ముఖం అండి ఇది. తూర్పు ముఖము G+1 అండి ఇది. గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు, మంచి పార్కింగ్ సదుపాయంతో చూసారా. ఇది హోమస్పేట వీధి అండి. ఇది హర్ష సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, దీని ఎదురుగానేనండి. అంటే రోడ్డు నుండి స్టార్టింగ్లో ఒక చిన్న ఇల్లు ఉందండి, దాని వెనక వైపునేనండి. మంచి పార్కింగ్ సదుపాయంతో మరియు లిఫ్ట్ ప్రొవిజన్తో కూడానండి. పైకి స్టైర్ కేసు ఉంది, దాని పక్కనే లిఫ్ట్ కూడా సదుపాయం పెడుతున్నారు. మంచి పెద్ద హాల్ చూసారా, 4.25 సెంట్ అండి ఇది. మంచి వెల్ వెంటిలేషన్తో, మంచి పార్కింగ్తో, మంచి కిటికీలు, తూర్పు ముఖంతో, ప్లాన్ అప్రూవల్తో G+1 అండి. హాస్పిటల్స్కి, స్కానింగ్ సెంటర్లకు, కాలేజీ పర్పస్కు, స్టడీ సెంటర్లకు, ముఖ్యంగా హాస్పిటల్స్కి ఉపయోగపడే విధంగా ఇది నిర్మిస్తున్నారండి. మరి ఎవరన్నా హాస్పిటల్స్ మనం కట్టుకోలేము, పెద్ద బిల్డింగ్ కావాలి మనకు, మంచి లొకేషన్లో చుట్టూ హాస్పిటల్స్ అన్నీ ఉండే చోట కావాలనుకునే వాళ్లకు చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇది. మరి బిల్డింగ్ అయితే మంచి విధంగా కడుతున్నారు చూసారా. లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది మనకు, ముందర పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. మరి అలాంటి వారి కోసం డాక్టర్స్ ఎవరన్నా చూస్తున్నారా, మంచి బిల్డింగ్ కావాలా మనం కట్టుకోలేమని చెప్తే వారి కోసం మంచి అవకాశం అండి ఇది. చూసారా, G+1 అండి ఇది. మనకు ఆపరేషన్ థియేటరు ప్రతి ఒక్కటి కూడా సెట్ అవుతుందండి, ఆ విధంగా నిర్మిస్తున్నారు. మరి ఈ బిల్డింగ్ కావాల్సిన వాళ్ళు మమ్మల్ని కాల్ చేయండి, మిగతా విషయాలను కూడా మేము చెప్తామండి. 30 అడుగుల వెడల్పు, 65 అడుగుల పొడవు ఉందండి బిల్డింగ్ ఇది. లిఫ్ట్ ప్రొవిజన్ కూడా పెడుతున్నారు, మంచి వెంటిలేషన్ అండి. హోమస్పేట హర్ష హాస్పిటల్ ఎదురుగా ఉన్న వీధిలోనండి. మిగతా విషయాల కోసము కాల్ చేయండి, పైన కనపడుతున్న నంబర్కు ఫోన్ చేయండి, మిగతా విషయాలని కూడా మనం తెలియపరుస్తామండి. ZIARY PROPERTIES, Proddatur.